Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఈ టాపిక్ గురించి చాలా మంది మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ గురించి, లేదు అని అంటే వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించి చేసే topic. That is nothing but infertility and fibroids. చూడండి, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో ఎక్కువ మంది శాతం పిల్లలు అన్మ్యారీడ్ ఉన్నారు, లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత కన్సీవ్ అవ్వాలనుకున్నప్పుడు ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. అన్మ్యారీడ్ పీపుల్, నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నా అండి, ఇప్పుడు నాకు ఫైబ్రాయిడ్స్ ఆల్రెడీ ఉన్నాయి, బట్ నాకు మ్యారేజ్ చేసుకుంటే పిల్లలు పుడతారా, లేదు అని అంటే నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందండి, మేము పిల్లల కోసం ట్రై చేస్తున్నాము కానీ మాకు పిల్లలు పుట్టట్లేదు ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల. కొంతమంది ఆల్రెడీ కన్సీవ్ అయిపోయిన వాళ్ళు, ఫైబ్రాయిడ్స్ వల్ల అబోర్షన్స్ అయిన వాళ్ళు కూడా చాలా మంది Fibroid Treatment కోసం వచ్చిన వాళ్ళు క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో అన్నిటి గురించి, అసలు ఫైబ్రాయిడ్స్ అంటే పిల్లలు పుడతారా, పుడితే ప్రెగ్నెన్సీ మధ్యలో ఏమైనా అబార్షన్ అవుతుందా, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు పిల్లల్ని కనకూడదు, లేదంటే ఎలాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవ్వదు, కొంతమందిలో పిల్లలు కూడా పుడతారు అండ్ హెల్దీ నార్మల్ డెలివరీ కూడా అవుతుంది. సో ఇవన్నిటి గురించి డీటెయిల్డ్ గా మనం ఒకసారి ఈ టాపిక్ లో డిస్కస్ చేసుకుందాం. మీరు గనక మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, లేదంటే మ్యారేజ్ చేసుకున్నారు ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నా, లేదు ఆల్రెడీ ఒక ఫస్ట్ బేబీ ఉంది, సెకండ్ బేబీ కోసం మీరు ట్రై చేస్తున్నారు అండ్ ఫైబ్రాయిడ్స్ తో డయాగ్నోస్ అయ్యారు, ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే కూడా దీంట్లో అన్నిటి గురించి మనం డీప్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా దీంట్లో ఆన్సర్ దొరుకుతుంది. ఇంకేమైనా ఉంటే కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఎలా కాంటాక్ట్ చేయాలనేది కూడా వీడియో ఎండింగ్ లో తెలుస్తుంది. ఇది కాకుండా మీరు నార్మల్ గా ఫైబ్రాయిడ్స్ గురించి సఫర్ అవుతూ ఉన్నా మేము డిస్క్రిప్షన్ బాక్స్ లో కింద ఫైబ్రాయిడ్స్ గురించి ఆల్రెడీ వీడియో చేసామండి. ఆ వీడియోస్ గురించి కూడా మీరు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. So let's dive into the topic. అసలు ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఫైబ్రాయిడ్స్ అంటేనే ట్యూమర్స్ అండి. నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ అంటాము. నాన్ క్యాన్సరస్ అంటే ఇది క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సే లేదా అంటే చాలా చాలా రేర్ గా ఎక్కడో 1000 మందిలోనో లేకపోతే 10,000 మందిలోనో ఒకటో రెండో కేసెస్ కనిపిస్తాయండి. అది కూడా బాగా నిర్లక్ష్యం చేసిన వాళ్ళలో, లేదు అని అంటే అసలు పట్టించుకోలేని వాళ్ళలో, సిమ్టమ్స్ ఉన్నా కూడా పట్టించుకోలేని వాళ్ళలో ఇట్లాంటి నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ వెరీ వెరీ రేర్ అండి. సో ఈ నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ చిన్న రైస్ గ్రెయిన్ అంత దగ్గర నుంచి స్టార్ట్ అవ్వచ్చు, అది అలాగే ఉండొచ్చు. లేదు అని అంటే ఒక మస్క్ మెలన్ అంటే ఒక మనకి కర్బూజా ఉన్నంత సైజ్ వరకు కూడా ఇది పెరగచ్చు అనమాట. సో ఈ పెరగడం తగ్గడం అనేది బాడీ చేంజెస్ బట్టి జరుగుతుంది. ఏమేం చేంజెస్ బట్టి జరుగుతుంది, ఏమేం హార్మోన్స్ వల్ల ఇది ఎఫెక్ట్ అవుతుంది అనేది ఆల్రెడీ ఒక వీడియో ఉందండి, డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ ఇస్తాము, ఒకసారి అది కూడా చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు Offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతూ ఉంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికవర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మెనోరియాలో కానీ మనకు దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.